వైసీపీ నేత అంబటి రాంబాబు నివాసంపై దాడిని పోలవరం జిల్లా రంపచోడవరం నియోజకవర్గ వైసీపీ మాజీ ఎమ్మెల్యే నాగులపల్లి ధనలక్ష్మి తీవ్రంగా ఖండించారు. ఈ విషయంపై రంపచోడవరం పోలీస్ స్టేషన్లో వైసీపీ శ్రేణులతో కలిసి ఫిర్యాదు చేశారు. అంబటి ఇంటిపై దాడి చేసిన వారిని కఠినంగా శిక్షించాలని ఫిర్యాదులో తెలిపారు. రాజకీయ విమర్శలు సహజమని, అయితే వ్యక్తిగత దాడులు ప్రజాస్వామ్యానికి ప్రమాదకరమని అన్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వైసీపీ నాయకులపై దాడులు కక్ష సాధింపు చర్యలేనని నాగులపల్లి ధనలక్ష్మి మండిపడ్డారు.
ఏదైతే రాష్ట్రంలో వైఎస్ఆర్ పార్టీ మీద అధికారంలో ఉన్న కూటమి ప్రభుత్వం రోజు రోజుకి ఏ రకంగా అయితే హద్దులు మీరి దాడులు చేస్తా ఉన్నారో, ఏ రకంగా అయితే కక్షపూరిత రాజకీయాలతో వైసీపీ మీద దాడులు చేస్తా ఉన్నారో వాటిని కూడా ysr congress party నాయకులు మేమందరం కూడా తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఎందుకంటే ఈ తిరుమల లడ్డూకు సంబంధించినటువంటి సంఘటనలో పూర్తిగా మనం చూసుకున్నట్లయితే ఏదైతే కంపెనీ నుంచి నెయ్యి సప్లై అయ్యిందని చెప్పేసి కూటమి ప్రభుత్వం అంటా ఉందో వాటికి 2018లోనే అప్పుడు టెక్నికల్ గా అప్రూవల్ ఇచ్చింది ఇదే టీడీపీ ప్రభుత్వం 2018లో. ఇప్పుడు ఈ శాంపిల్ తీసిన నెయ్యి కూడా టీడీపీ గవర్నమెంట్ ఫామ్ చేసిన తర్వాత ట్యాంకర్ నుంచి తీసిందే. దానికి స్వయాన chandrababu నాయుడు గారే సిట్ వేస్తే ఆ సిట్ ఇచ్చిన రిపోర్ట్ లో మొత్తం ల్యాబ్ నుంచి వచ్చిన రిపోర్ట్ లో ఎటువంటి జంతు కొవ్వులు కలవలేదని చెప్పేసి అంటే కూడా ఈ రోజు కూడా ఛార్జ్ షీట్ లో లేనటువంటి పేర్లు ఏవైతే chandrababu నాయుడు గారు, అలాగే వైవి సుబ్బారెడ్డి గారు, అలాగే భూమన కరుణాకర్ రెడ్డి గారికి సంబంధించినటువంటి పేర్లు ఛార్జ్ షీట్ లో లేనప్పుడు కూడా వాళ్ళని దోషులుగా చిత్రీకరిస్తూ ఈ రోజు రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏ రకంగా ఫ్లెక్సీలు పెట్టి ఆ ఫ్లెక్సీలకు మళ్ళీ పోలీసులను కాపలాగా పెడుతున్నటువంటి పరిస్థితులు ఈ రోజు మనం రాష్ట్రంలో చూస్తా ఉన్నాము. మనం చూస్తా ఉన్నాం కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి రాష్ట్రంలో ఆడవాళ్ళ మీద గాని, చిన్నపిల్లల మీద గాని, అలాగే ప్రశ్నించిన వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తల మీద గాని ఏ రకమైనటువంటి దాడులు జరుగుతున్నాయో మనం చూస్తా ఉన్నాము. ఇన్ని దాడులు జరిగినప్పుడు కూడా పోలీసుని అలర్ట్ చేయలేదు. పోలీసులు కనీసం ఆ దాడులు జరిగే ప్రాంతానికి ఆ దాడులు జరిగే వ్యక్తుల మీద కాపలా లేదు. కానీ ఈ రోజు ఫ్లెక్సీలు పెట్టి ఫ్లెక్సీలకు పోలీసులు కాపలా పెట్టడం అనేది చాలా సిగ్గుచేటైనటువంటి విషయం. అంతేకాకుండా ప్రశ్నించినటువంటి నాయకులు ఎవరైతే ఉంటారో వాళ్ళ మీద హత్య ప్రయత్నాలు చేస్తా ఉన్నారు, వాళ్ళ ఇంటి మీద దాడులు చేస్తా ఉన్నారు. ఈ రోజు ambati rambabu గారి విషయం మనం చూసుకున్నట్లయితే వారి కుటుంబంలో ఆయన ఇంట్లో లేనటువంటి సందర్భంలో వారి కుటుంబం మీద, కుటుంబంలో ఉన్నటువంటి ఆడవాళ్ళ మీద ఇది ఒక రకంగా మర్డర్ ప్లాన్ లాంటిదే. కాబట్టి ఎవరైతే ఈ దుస్సాహసం చేశారో, ఇటువంటి చర్యలకు పాల్పడ్డారో వీరందరి మీద కూడా ఖచ్చితంగా ఏదైతే హత్యా ప్రయత్నం చేశారో హత్యా ప్రయత్నంగా వీళ్ళందరి మీద కూడా కేసులు బుక్ చేయాలని చెప్పేసి ఈ రోజు YSR Congress party.
Please subscribe to YK TV Network.
Please subscribe to YKTV.
Please watch YK News.
Don't forget to subscribe YK News Channel.